ఏంటి మర్డర్ అంటే? అరే మొత్తం స్టేట్ అంతా ఒక భర్త తన భార్యని అత్యంత దారుణంగా హత్య చేయడం గురించే మాట్లాడుకునేది. అసలు ఎంత క్రూరంగా చంపాడో మేము చెప్పక్కర్లేదనుకుంటా. ఇటీవల కాలంలో సమాజంపై సినిమాలు, వెబ్ సిరీస్లు ప్రభావం చర్చనీయాంశంగా మారిపోయింది. ఆ ప్రభావం సానుకూలంగా ఉందని కొందరు వాదించినప్పటికీ ప్రతికూల ప్రభావాలు కూడా కనిపిస్తాయని కొట్టిపారేయలేం. తాజాగా వెలుగులోకి వచ్చిన ఈ వివరాలను పరిశీలిస్తే మీర్పేటకు చెందిన గురుమూర్తి అనే వ్యక్తి తన భార్యను అతి కిరాతకంగా హత్య చేసి ఆ తరువాత నేరాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నించాడు. ఈ దారుణానికి సంబంధించిన భయానక వివరాలు మానవ హక్కుల సంఘాలను దిగ్భ్రాంతికి గురిచేశాయి. ఇది చదివిన ఎవ్వరికైనా వెన్నులో వణుకు పుట్టించింది. అదృష్టవశాత్తు పోలీసులు తక్కువ సమయంలోనే గురుమూర్తిని పట్టుకున్నారు. కానీ అతని చర్యల గురించి అతను వెల్లడించిన విషయాలు మరింత భయపెట్టేలా ఉన్నాయి. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం తాను మలయాళ చిత్రం సూక్ష్మదర్శిని నుంచి ప్రేరణ పొందానని చెప్పాడు. ఆ సినిమాలో ఒక అమ్మాయి దారుణ హత్యకు గురైనట్లు చూపించి అసలు వాళ్ళ అమ్మే ఆమె లెస్బియన్గా మారడాన్ని తట్టుకోలేక తన కొడుకుతో కలిసి ఈ హత్య చేయిస్తుంది. ఎక్కడో న్యూజిలాండ్లో ఉన్న కూతుర్ని పిలిపించి హత్య చేయించి మళ్ళీ ఏమీ తెలియనట్లు భలే కథ చూపించారు. అయితే గురుమూర్తి కేసులో తన భార్య శవాన్ని రసాయనాల్లో ముంచినట్లుగా గురుమూర్తి అంగీకరించాడు. ఇటీవలే తెలుగులో 70 ఓటీటీలోకి అందుబాటులోకి వచ్చిన సూక్ష్మదర్శిని సినిమాలో ఓ ఇంటెన్స్ మర్డర్ సీన్ ప్రేక్షకులపై తీవ్ర ప్రభావం చూపించింది. ఆ సన్నివేశం నుంచి గురుమూర్తి ప్రేరణ పొందినట్లు తెలుస్తోంది. భార్య శవాన్ని కోసి ప్రెషర్ కుక్కర్ ఉపయోగించి ఆ భాగాలను వండాడు. ఈ వాదనకు సంబంధించి అధికారిక ధృవీకరణ ఇంకా రానప్పటికీ సోషల్ మీడియాలో మాత్రం ఇప్పటికే దీనిపై చర్చ సాగుతోంది. సినిమాలు, వెబ్ సిరీస్లు హింసాత్మక నేరాలతో ముడిపడి ఉండడం ఇదే మొదటిసారి కాదు. గత కొన్నేళ్లుగా కొన్ని వెబ్ సిరీస్లు హత్యలను గ్రాఫిక్గా క్రూరంగా చిత్రీకరించి ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేయాలని చూస్తున్నాయి. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అనేదే చర్చ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.